నమస్తే, welcome to meta news. ఏపీలో అతి బలమైన ఓటు బ్యాంకున్న కాపు సామాజిక వర్గమంతా ఇప్పుడు వన్ సైడ్ అయిపోతుంది. రాష్ట్ర జనాభాలో 22% ఉన్న కాపులు 2019 ఎన్నికల్లో గంపగుత్తుగా వైసీపీకి ఓట్లేశారు. తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 అసెంబ్లీ స్థానాలు ఉండగా వైసీపీ 14, TDP 4, జనసేన 1 గెలుచుకుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ స్థానాలుండగా వైసీపీ 13, TDP 2 స్థానాలు గెలుచుకుంది. కానీ 5 ఏళ్లు తిరిగేసరికి సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. 2019 ఎన్నికల వరకు వైసీపీ వెంట నడిచిన ఆ సామాజిక వర్గం 5 ఏళ్ల అరాచక పాలన తర్వాత కూటమి వైపు మళ్లారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో గోదావరి జిల్లాల్లో వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. కూటమి క్లీన్ స్వీప్ చేసింది. మొన్నటి ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం ఓట్లన్నీ గంపగుత్తుగా TDP, జనసేన, బీజేపీలకు పడ్డాయి. దీంతో వైసీపీలోని కాపు నేతల వైఖరి కూడా మారిపోయింది. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత జగన్ కు జలకిస్తున్నారు. వైసీపీకి చెందిన మెజార్టీ కాపు నేతలంతా కూటమి పార్టీల వైపు క్యూ కడుతున్నారు. దీంతో జగన్ పార్టీకి ఆ సామాజిక వర్గం పూర్తిగా దూరం అయిపోయినట్టేనన్న చర్చ ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతుంది. ఇటీవల ఒకేసారి ఇద్దరు కాపు నేతల రాజీనామాలతో ఈ చర్చ మరింత ఎక్కువైపోయింది. ఇప్పటికే రాజీనామా చేసిన వారిలో ఇద్దరు జనసేనలో చేరిపోగా మరికొందరు వెయిటింగ్ లిస్టులో ఉన్నారు. ముందుగా కిలారు రోసయ్య, సామినేని ఉదయభాను, పెండెం దొరబాబు లాంటి నేతలు పార్టీకి రాజీనామా చేస్తే ఆ తర్వాత జగన్ కు అత్యంత నమ్మకమైన స్నేహితుడిగా ఉన్న ఆళ్లనాని కూడా పార్టీకి రాజీనామా చేశారు. ఇది వైసీపీనే కాకుండా రాష్ట్ర రాజకీయాలను కూడా షాక్ కు గురిచేసింది. తొలి విడతలోనే ఆళ్ల నానిని మంత్రిని చేశారు జగన్మోహన్ రెడ్డి. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో కేంద్ర మంత్రి పదవి కోల్పోయినప్పటి నుంచి ఆయన ముభావకంగానే ఉంటూ వచ్చారు. పార్టీ అధికారం కోల్పోగానే జగన్ కు బాయ్ బాయ్ చెప్పేశారు. రీసెంట్ గా మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాసుల రాజీనామాలు వైసీపీలో కలకలం సృష్టించాయి.
ఏకంగా 2019లో జనసేన అధినేత పవన్ ను ఓడించి జాయింట్ కిల్లర్ గా పేరు పొందిన గ్రంథి శ్రీనివాస్ కు కనీసం రెండో విడతలోనన్న మంత్రి పదవి గ్యారంటీ అని భావించారు. కానీ జగన్ గ్రంథిని పట్టించుకోలేదు. దీంతో తనకు సరైన గుర్తింపు దక్కలేదని ఎప్పటినుంచో భావిస్తున్న గ్రంథి శ్రీనివాస్ ఎన్నికల తర్వాత పార్టీని వదిలేశారు. కనీసం గత 5 ఏళ్లలో కలిసేందుకు కూడా జగన్ అపాయింట్మెంట్ ఇవ్వలేదని రాజీనామాకు ముందు గ్రంథి తన వద్దకు వచ్చిన వైసీపీ పెద్దల వద్ద వాపోయాడట. ప్రస్తుతం పార్టీకి గుడ్ బై చెప్పిన శ్రీనివాస్ TDP లేదంటే జనసేనలో చేరే అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబుది కూడా అదే పరిస్థితి. 2019 ఎన్నికల్లో పిఠాపురం నుంచి గెలిచిన దొరబాబుకు మొన్నటి ఎన్నికల్లో జగన్ టికెట్ నిరాకరించారు. పవన్ పైన పోటీగా వంగా గీతం నిలబెట్టారు. ఆ ఎన్నికల్లో పవన్ గ్రాండ్ విక్టరీ కొట్టారు. ఎన్నికలకు ముందు పెండెం దొరబాబు జిల్లా పార్టీ అధ్యక్ష పదవి ఇస్తానని హామీ ఇచ్చిన జగన్ ఆ మాట కూడా తప్పారు. దీంతో దొరబాబు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అప్పటి నుంచి తీవ్ర అసంతృప్తితో ఉన్న దొరబాబు ఎన్నికల్లో వంగా గీత కోసం అయిష్టంగానే పనిచేశారు. కొద్ది నెలల క్రితం తీవ్ర నైరాశ్యంతో వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన ఇంకా ఏ పార్టీలో చేరతారన్నదైతే ప్రస్తుతానికి ప్రకటించలేదు. నియోజకవర్గం ప్రజలు అభివృద్ధి కోసం పిఠాపురంలోనే ఉంటారని అయితే తెలిపారు. అనుచరులు కార్యకర్తలతో చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. అయితే దొరబాబు జనసేనలో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ఏ పార్టీ అధికారంలో ఉంటే అటువైపు వెళ్లిపోతారన్న విమర్శలు ఎదుర్కొనే అవంతి శ్రీనివాస్ కూడా వైసీపీ నుంచి బయటకు వచ్చేశారు. జగన్ హయాంలో అవంతి మంత్రిగా కూడా పనిచేశారు. అయితే విస్తరణలో అవంతిని తొలగించి గుడివాడ అమర్నాథ్కు జగన్ ఛాన్స్ ఇచ్చారు. అప్పటి నుంచి అవంతి వైసీపీ అధిష్టానంపై తీవ్ర అసహనంతో ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో భీమిలి నుంచి పోటీ చేసిన అవంతి గంటా శ్రీనివాస్ చేతిలో ఓడిపోయారు. సీన్ కట్ చేస్తే ఇటీవల విశాఖ జిల్లా బాధ్యతలు గుడివాడ అమర్నాథ్కు ఇవ్వడం, ఎమ్మెల్సీ పదవిని కూడా బొత్సాకు ఇవ్వడంతో అవంతి ఆగ్రహానికి గురయ్యారు. ఈ క్రమంలోనే పార్టీకి గుడ్ బై చెప్పేశారు. అవంతి జనసేనలో చేరతారని అంటున్నారు. ఇటీవల అల్లు అర్జున్ పరామర్శించిన వారిలో గంటాతో పాటు అవంతి కూడా ఉన్నాడు. అటు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య కూడా జగన్ తీరు నచ్చకనే వెళ్లిపోయారు. మండలిలో విపక్ష నేతగా సీనియర్ నేత అయిన తన మామ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కాకుండా ఏ అనుభవం లేని లేళ్ల అప్పిరెడ్డికి అవకాశం ఇచ్చాడని జీర్ణించుకోలేకపోయారు. ఈ క్రమంలోనే వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. జనసేనలో చేరిపోయారు. ఇక జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభానుది కూడా అలాంటి పరిస్థితే. పార్టీ ఆవిర్భావం నుంచి జగన్ వెంట నడిచిన ఉదయభానుకు 2019 ఎన్నికల్లో గెలిచాక జగన్ మంత్రివర్గంలో అవకాశం దక్కుతుందని అంతా భావించారు. కానీ ఉదయభానుకు జగన్ మొండి చేయి చూపించాడు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చిన ఉదయభాను ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరిపోయాడు.
గత వైసీపీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఆళ్ల నాని వ్యక్తిగత కారణాలతో రాజకీయాలకు దూరంగా ఉంటున్నానంటూ వైసీపీకి రాజీనామా చేశారు. తాజాగా మనసు మార్చుకుని TDP లో చేరేందుకు సిద్ధమయ్యారు. అయితే గతంలో అధికారంలో ఉండగా TDP నేతలను, కార్యకర్తలను అణచివేసిన ఆళ్ల నాని ఇప్పుడు అదే పార్టీలో చేరేందుకు చేస్తున్న ప్రయత్నాలపైన ఏలూరులో పార్టీ నేతలు భగ్గుమంటున్నారు. ముఖ్యంగా ఏలూరులో TDP ఎమ్మెల్యేగా గెలిచిన బడేటి చంటి ఆళ్ల నాని తమ పార్టీలో చేరిక పైన తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు కూడా ఆళ్ల నాని చేరికను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయినా అధిష్టానం నిర్ణయాన్ని ఆమోదిస్తున్నట్లుగా తెలిపారు. అధినాయకత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ లభించిందని, రేపో మాపో ఆళ్ల నాని సైకిల్ ఎక్కడం ఖాయమని తెలుస్తుంది. ఇలా వైసీపీ నుంచి వెళ్లిపోయిన వాళ్ళంతా కూడా పార్టీలో గౌరవం లేకపోవటం, జగన్ తీరు నచ్చకనే రాజీనామాలు చేశారు. విజయవాడ నుంచి ఉత్తరాంధ్ర వరకు కాపు సామాజిక వర్గం, దాని అనుబంధ కులాల లీడర్లు ఎక్కువగా ఉన్నారు. ఓట్ల పరంగా కూడా వారి ప్రభావం ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. వైసీపీలో ఆ ప్రాంతాలకు సంబంధం లేని లీడర్లు పెత్తనం చలాయించడం చాలా మందికి అస్సలు నచ్చటం లేదు. ప్రస్తుతానికి వీరు మాత్రమే కాకుండా మరికొందరు కాపు నేతలు వైసీపీని వీడే ఆలోచనలో ఉన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. జగన్తో ఉంటే లాభం లేదని గ్రహించిన వారంతా భవిష్యత్తును వెతుక్కునే పనిలో పడ్డారు. ఇప్పటికే మాజీ మంత్రి కన్నబాబు బీజేపీలోకి వెళ్తారని పుకార్లు కూడా షికార్లు చేస్తున్నాయి. మొత్తంగా అసలే ఎన్నికల్లో కాపుల దెబ్బ గట్టిగా తగలడంతో వణికిపోయిన వైసీపీ అధినేత ఇప్పుడు ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలంతా కూటమి వైపు క్యూ కట్టడంతో పరేషాన్ అవుతున్నారట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ ఏం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని సపోర్ట్ చేయండి.